క్రీడాకారులు క్రీడా పోటీలను సద్వినియోగం చేసుకుని పుట్టిన ఊరుకు, కన్న తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని Telangana SC ST BC minority society అధ్యక్షులు రుద్రాక్షి నరసింహ, సూర్యాపేట జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గోలి పద్మాలు అన్నారు. Tribal sports and games association Nalgonda ఆధ్వర్యంలో నెహ్రూ యువ కేంద్రం నల్గొండ, సూర్యాపేట సహకారంతో మంగళవారం సూర్యాపేట జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన బ్లాక్ లెవెల్ స్పోర్ట్స్ మీట్ను ప్రారంభించి మాట్లాడారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి ఎంతో ఉపకరిస్తాయని అన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, ఓటమి నుండి స్ఫూర్తి పొంది ముందుకు సాగాలన్నారు. అనంతరం నిర్వహించిన కబడ్డీ, రన్నింగ్ పోటీల్లో విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. కబడ్డీ బాలుర విభాగంలో ప్రథమ సూర్యాపేట జిల్లా పరిషత్ పాఠశాల, ద్వితీయ ఫ్రెండ్స్ యూత్ క్లబ్ సూర్యాపేట, బాలికల విభాగంలో ప్రథమ సూర్యాపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ద్వితీయ సూర్యాపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రన్నింగ్లో బాలుర ప్రథమ సాయి రాజేష్, ద్వితీయ దుర్గాప్రసాద్, బాలికల విభాగంలో ప్రథమ సాయి ప్రియ, ద్వితీయ గాయత్రిలు గెలుపొందారు. ఈ కార్యక్రమంలో tribal sports and games association అధ్యక్షులు సాయిరాం, సూర్యాపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు శ్రీనివాస్ రెడ్డి, సునీత, మంజుల, అరుణ భారతి, ఉపేందర్, కలారం, పీడి విశ్వజ్ఞానాచార్యులతో పాటు క్రీడాకారులు పాల్గొన్నారు.